నమస్తే మేడం.
నమస్తే అండి.
Ahimsa meditation channel తరపున మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఊరి పేరు, మీ ధ్యానానుభవాలు ప్రేక్షకులు చెప్పండి మేడం.
మాది సానారుద్రవరం అండి. మట్లపూడి రమాదేవి నా పేరు. నాకు ఒంట్లో బాగుండేది కాదు. పావని ఆంటీ అని మా ఊర్లో ఒక ఆమె ఉన్నారండి. ఆవిడ నువ్వు యోగా చేసుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుంది అంది. మా వారికి కొంచెం కోపం అండి, ఎక్కడికైనా వెళ్తే ఇష్టం ఉండదు. ఆయన పంపుతారో పంపరో అని ఒక 5-6 నెలలు మేలకుండా ఊరుకున్నానండి. ఊరుకున్న తర్వాత ఒకరోజు మంచిగా కూర్చున్నప్పుడు అన్నాను, ఏమండి నేను యోగాకి వెళ్తాను, పావని ఆంటీ నన్ను రమ్మంటుంది, నాకు ఆరోగ్యం బాగుంటలేదు కదా అని అన్నానండి. ఆయన ఏమన్నా అయితే నీ ఇష్టం అన్నారు. అమ్మయ్య దేవుడు వరమిచ్చాడు అనుకున్నానండి. అన్న తర్వాత వెళ్తాం మొదలుపెట్టాను. నేను 6 నెలల మట్టే వెళ్తున్నానండి. సంవత్సరం పైన అయింది యోగా మొదలుపెట్టి. మా ఊరిలో బెమ్మ విహార పరిమిళ్ళండి మాది, కట్టించారు బాబు గారు, ఆశా కిరణ్ గారు, మా ఊరి కోడలు, మా ఊరు అబ్బాయి. వాళ్ళ పుణ్యమంట మేము చేసుకున్న సాయంత్రం 7 గంటలకు వెళ్తున్నాం, 8 గంటలకు వస్తాము. పొద్దుట 10 గంటలకు వెళ్ళి 11 గంటలకు వస్తాము. గంట గంట చేసుకుంటున్నామండి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నాకు చాలా తేడా కనిపించిందండి. నాకు ఎలా ఉండేదంటే నేను పడుకుని నిద్ర అయ్యేదాన్ని, అత్తమాను నీరసంగానే ఉండేది. ఈ యోగాకి వెళ్తాం మొదలుపెట్టాక నెల 2 రోజులు అయిన తర్వాత మధ్యాహ్నం కూడా పడుకుంటాం కూడా లేదు. ఏదో కూర్చుని ఏదో యోగా చేసుకోవటము, లేకపోతే కాసేపు ఏదైనా పుస్తకం చదువుకుంటున్నాను. ఆరోగ్యం మాత్రం చాలా బాగుంది. నాకు చాలా సంతోషంగా ఉందండి. మా వారు కొంచెం కోపం, ఏదన్నా అంటున్నారు, ఎన్నింటికి వెళ్తున్నావు, ఎన్నింటికి వస్తున్నావు, నువ్వు ఊరంతా తిరుగుతున్నావా అంటున్నా. అన్నా కానీ నాకు కోపం రావట్లే. ఆయనకు అలా అలవాటు అయిపోయిందిలే అని నేను సరిపెట్టుకుని నేను వెళ్తాం మాత్రం మానట్లేదండి. bantumilli కూడా వెళ్ళలేదు, 10 మందితో వెళ్ళలేదు. అయ్యో నేను వెళ్ళలేదా అని చాలా బాధపడ్డానండి. బాధపడిన తర్వాత తెల్లారి పొద్దున్నే కబురు నాకు, నువ్వు వస్తావా వెళ్దాం, మళ్ళీ మళ్ళీ 7 8 వెళ్దాం, గురువు గారు వస్తున్నారంట అన్నారు. అప్పుడు నాకు ఎంత సంతోషం కలిగిందో చెబితే తీరదు. అప్పుడు మేము వెళ్ళామండి. వెళ్ళి చక్కగా అన్ని అనుభవాలు తెలుసుకున్నాం. మాకు చాలా తెలిసింది. bantumilli వెళ్తే చాలా విహారంగా ఉంది, మాకు చాలా బాగుంది, చాలా సంతోషపడ్డామండి. తర్వాత అయిపోయిన తర్వాత అయ్యో నాకు బాగానే ప్రకృతి మాత నన్ను బాగా చూస్తుంది అని నాకు సంతోషంగా ఉందండి. ఇక్కడ కూడా
మీరు ముందు ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ మేడం?
మేడం నేను తినేదాన్ని. ఇప్పుడు తినాలంటే కొంచెం విభేదంగా అనిపిస్తుంది, తినాలనిపించట్లా.
పూర్తిగా శాకాహారులు అయిపోయారు మేడం మీరు?
అవును అవును, నేను తినాలనిపించట్లా, తింటలేదండి.
ఓకే.
తినపోతేనే నాకు ఆరోగ్యంగా ఉందండి. ఒకసారి రెండుసార్లు లోబడి గుడ్లు తక్కువే అసలు మేము వండుకో.
గుడ్డు కూడా మానేశారండి? అసలు మానేశారా పూర్తిగా?
మానేసాను నేను, తింటలే.
ఓకే.
తినాలంటే ఇబ్బందిగా అనిపిస్తుందండి. నేను తింటలేదు. తిన్నా ఒకసారి రెండుసార్లు తిన్న ఈ 6 నెలల్లో అరగటం లేదు.
అందుచేత నేను తినకూడదు అని అనిపించి నేను తింటలేదండి. మా వాళ్ళు మాత్రం మాటలా. నేను యోగాలో కూర్చున్నప్పుడు మా కుటుంబ సభ్యులు కూడా నాతో పాటు యోగాలో కూర్చున్నారు అనుకుంటున్నానండి. వాళ్ళు కూడా ఎప్పుడు మారుతారా అని దండం యోగా చేసుకుంటున్నారు.
ఓకే. మీరు ధ్యాన అనుభవాలు ఇంక చెప్పండి మేడం. మీకు మూడో నేత్రం అనుభవాలు ఏమైనా దేవుళ్ళు?
ఏమంటే ఒకరోజు మాకు సానారుద్రంలో మొన్న పోయిన పౌర్ణమి రోజున అసలు అచ్చం నక్షత్రం ఇక్కడ ఇలా నక్షత్రం మెదులుతుందండి. ఏంటి అన్నారు కదా స్వామి, మాకు చెబుతున్నారు, మేస్టార్లు చెబుతున్నారు కదా, ఏం నేత్రం అద్భుతంగా ఉందండి నేత్రం అనుకున్నాను. పోయిన పౌర్ణమి అండి. నాకు చాలా సంతోషం వేసిందండి. మూడో నేత్రం మాత్రం మెదులుతా కనిపించిందండి. ఇక్కడ కనిపించింది, ఎన్నాళ్ళు అవ్వలేదండి.
ఓకే.
నాకు ఎప్పుడు పచ్చగా మన భూమి ఆకాశం రంగులో ఎలుగు కనిపిస్తుందండి. యోగాలో కూర్చున్నప్పుడు ఆకాశం రంగులో ఎలుగు కనిపిస్తుంది, గ్రీన్ కనిపిస్తుంది వెలుగు. నాకు నరసింహస్వామి ఎప్పుడు చూడలేదండి, ఆయన కనిపిస్తారు.
ఏమైనా మాట్లాడారా మేడం?
ఏం మాట్లాడలేదు, నరసింహస్వామి గారే కనిపిస్తారు. ఏం నేను ఎప్పుడు అంతర్వేది నరసింహస్వామిని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాలనుకున్నాను కానీ వెళ్ళలేకపోతున్నాను కదా ఏంటా అని అనుకుంటున్నాను కానీ నేను మాత్రం స్వామిని చూడలేదండి.
ఓకే.
పుస్తకాల్లో చూడటమే.
మీ బంధువులందరికీ ధ్యానాన్ని శాకాహారం చెప్పారా మేడం?
చెప్పామండి. కొంతమంది మానుతున్నాం అంటున్నారు, కొంతమంది అలాగే చెబుతారులే అని మూఢనమ్మకంగా మాట్లాడుతున్నారు. చాలామంది మారారండి. నేను చాలామంది చెప్పాను, మానేశారు. నలుగురు ఐదుగురు మానిపించాను ఇప్పటికి.
ఓకే.
యోగాలో కూడా పిలిపించాము, వచ్చారు. మా పిన్ని వాళ్ళు వచ్చారు. మా బాబాయ్ గారు అమ్మాయి ఆమె ఉంది, ఆమెను కూడా తీసుకొచ్చాము. ఆవిడ వస్తుంది, మానట్లేదు. ఆవిడ తేడా కనిపిస్తుంది, వచ్చిన వాళ్ళకి అందరికీ కనిపిస్తుందండి.
ఓకే. మీరు పుస్తకాలు చదువుతారా మేడం?
చదువుతానండి.
ఏ పుస్తకాలు చదివారు మేడం?
నేను సాయిబాబా జీవిత చరిత్ర 2 సార్లు చదివానండి. ఇంకా ఏ పుస్తకం కనపడితే ఖాళీగా ఉన్నప్పుడు చదువుతాను. కానీ నాకు ఖాళీ ఉండరు మా వారు, ఏదో పని పురమాయిస్తారు.
ఓకే.
చెయ్యాలి, గుడ్డ ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఆ పనులు చేసుకోవాలి.
మీ ఊళ్ళో శాకాహారాలు చేశారా మేడం?
చేసామండి. చేసిన తర్వాత మాకు నలుగురు ఐదుగురు మగవాళ్ళు కూడా మానేసి మాకు సాయంత్రం పూట వస్తున్నారండి యోగాకి.
ఎట్లా ఉంది మేడం? ఓకే.
వస్తున్నారు. చాలా మంది మారారండి. ఇప్పుడు 10 మంది 15 మంది శాఖాహారం చేసిన ర్యాలీ చేసిన తర్వాత మా పెరుమిళ్ళకి వస్తున్నారండి. మా పెరుమిళ్ళు మాత్రం నిండిపోయి బయట కూర్చుంటున్నామండి.
ఓకే. మీ పిరమిడ్ కట్టించిన వారు ఎవరైనా పేర్లు చెప్పండి ఒకసారి.
మా పిరమిడ్ కంటించిన ఆశాకిరణం, బాలసుబ్రహ్మణ్యం ప్రభాకర్ గారు.
ప్రభాకర్ గారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తారా?
వాళ్ళకి ధన్యవాదాలండి, కృతజ్ఞతలు. వాళ్ళకి సమాపణ చెప్పుకుంటున్నాను.
ఓకే. గురువు గారిని ఎప్పుడైనా చూసారండి, బ్రహ్మర్షి పత్రిజీ గారిని మీరు?
బ్రహ్మఋషి పత్రిజీ గారిని చూడలేదండి, నాకు అదే మనేద. బతికుండగా చూడలేకపోయాను పత్రిజీ గారిని. మాకు భజన చేసే భక్తుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన 10 సంవత్సరాల క్రితం ఇలా యోగా చేసుకోండి అని 2-3 రోజులు చెప్పాడండి. చెబితే మాకు మగవాళ్ళు ఊరుకోలేదు, మాకు బుర్రక ఎక్కలేదు, ఆయన కూడా పెద్ద పట్టించుకోలేదండి.
ఓ.
మూర్తి అండి, ఆయన భజన చేస్తూ ఉంటాడు. అప్పుడు నేను యోగాలోకి వచ్చిన తర్వాత ఏమనుకుంటున్నానంటే, అయ్యో పత్రిజీ గారిని బతికుండగా చూడలేకపోయానా అని ఒక ఫీలింగ్ నాకు మనసులో ఉండిపోయిందండి.
ఓకే.
నిన్న వచ్చిన కాడి నుంచి నేను ఇక్కడ చూస్తుంటే బతికుండగా ఉన్న మాట్లాడిన మాటలు మాట్లాడుతున్నారు కదండి. అమ్మయ్య బతికిగాని చూశాను, బతికున్న మాటలు వినిపించింది నాకు అని సంతోషపడుతున్నాను నేను నుంచి.
ఓకే.
పత్రిజీ గారిని చూసిన కాడి నుంచి నేను చాలా వేసారని ప్రోగ్రాలు బాగున్నాయి, చూసాము, చాలా సంతోషంగా ఉందండి. ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి సంతోషాలు చూడలేం.
మీరు జంతు బలులు పాపం అంటున్నారు కదా మేడం, అమ్మవారికి బలులు ఇవ్వటం, మరి అమ్మ కోరుకుందా జంతు బలు ఇమ్మని?
అవును, మాకెప్పుడు ఏమి లేదండి, మేము ఎప్పుడు పెద్దగా ఏమో
జంతు బలులు ఇవ్వచ్చు అట్లా?
ఇవ్వకూడదని అంటున్నారు కండి. ఇవ్వకూడదు, అది పెద్ద పాపం. ఇప్పుడు మన ప్రాణం ఎలాంటిదో ఆ జీవి ప్రాణం కూడా అలాంటిదే, మీరు హింస చేయకండి అంటున్నారు.
ఓకే. మీరు అన్నదానాలకి ఏమైనా దానం ఇచ్చారా మేడం? బంటుమిల్లో కానీ ఇక్కడ కానీ పేరవరంలో కానీ ఇచ్చారా అన్నదానాలు?
బంటుమిల్లికి ఒక 1000 రూపాయలు ఇచ్చానండి. పేరవరంలోకి కొంచెం నాకు చేతిలో ఉన్న మా వాడు ఇవ్వరండి, నేను ఇస్తాను ఇక నుంచి, ఇప్పుడు కాదు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక 1000 రూపాయలు ఇస్తాను.
ఓకే.
100 200 ఇచ్చిన మహానుభావులకి ఒక ఇటుకి కూడా రాదు కదండి అని నేను ఊరుకున్నాను అండి.
Okay.
మరి మీరేమనుకుంటారు?
Thank you madam.
ఒక 1000 రూపాయలు ఇస్తాను నేను, మీకే అందజేస్తాను.
Okay, thank you madam. Ahimsa channel తరపున మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీరు చక్కటి జ్ఞానాన్ని ప్రపంచానికి అందించేందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
పత్రిజీ సార్కి ధన్యవాదాలు.
ఓకే.